ఇక 2 రోజులు రెడ్ అలర్ట్. రాష్ట్రంలో పలు చోట దంటికొచ్చిన వాన, ముంచెత్తిన వరద, పొంగిన వాగులు వంకలు, ప్రాజెక్టులకు వరద, కడెం 5 గేట్లు ఎత్తివేత. మంచిర్యాల జిల్లాలో అత్యధికంగా 23 సెంటీమీటర్లు ఉధృతంగా ప్రాణహిత పెన్గంగా గోదావరి శంషాబాద్ నుంచి విమానాల దారి మళ్లింపు, 5 విమానాలను దారి మళ్లించిండ్రు. భారీ అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నది అని చెప్పేసి. ఇక్కడ సిద్దిపేట జిల్లా కోహెడ మండలం నాగసముద్రాల శివారు చెరువు నుంచి వెళ్తున్న విద్యుత్ లైన్లో ఓ స్తంభం ఇన్సులేటర్ పగిలి వైర్లు తెగిపోయినాయి. సమీపంలోని బత్తులవారిపల్లికి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వర్షాన్ని లెక్క చేయకుండా ట్రాన్స్కో సిబ్బంది చెరువులో ఉన్న స్తంభం వద్దకు వెళ్లి సరఫరాను పునరుద్ధరించారు అని చెప్పేసి ఈడ వార్త కనబడతా ఉన్నది. ఇటువంటి వార్తలు పచ్చ మీడియా సంస్థలకు కనబడాయి, పచ్చ మీడియా వార్తాపత్రికలకు కనబడాయి. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆ వార్తలు నేను జర ముంగడికి పోయినాక చూపెడతా. రైట్, మొత్తం మీద దాదాపు ఈ 2-3 రోజులు వానలు దంచి కొడతాయి వల్ల జాగ్రత్తలు వహించుండ్రి, జాగ్రత్తగా ఉండుండ్రి. ఎట్లా ఈ సర్కారు మొద్దు నిద్ర పోతా ఉన్నది, మొద్దు నిద్ర నుంచి మేలుకుంటలేదు. ప్రజలను ఆదుకుందాం, ప్రజల కష్టాలను చూద్దాం, వరద కాలంలో వాళ్ళకు తోడు నీడగా ఉందాం అని చెప్పేసి ఆలోచన చేస్తలేరు. వరద కాలంలో తోడు నీడగా ఉందామని చెప్పేసి ఆలోచన చేస్తలేరు. ఇక్కడ చూడొచ్చు మనము, దాదాపు 23 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది మంచిర్యాల జిల్లాలో. వర్షాలను కూడా లెక్క చేయకుండా కోహెడలో ఇక్కడ కనబడతా ఉన్నది, వాళ్ళు మధ్యలో దిగి ఆ స్తంభం ఏదైతే నేల కొరిగిందో ట్రాన్స్కో సిబ్బంది ఆ స్తంభాన్ని మరమ్మతులు చేసే కార్యక్రమంలో నిజంగా వీళ్ళకి హ్యాండ్సప్ చెప్పాల్సింది, వీళ్ళకు సెల్యూట్ కొట్టాలి. ఇప్పుడు ఎందుకు సెల్యూట్ కొట్టాలంటే సర్కారుకు ఇటువంటి కార్యక్రమాలు కనువిప్పు కల్పించాలి, సర్కారుకు ఇటువంటి వాళ్ళ సేవలు కనువిప్పు కల్పించాలి. బొర్రల నిండా తిని బొర్రల సల్లలు కదలకుండా బజ్జుంటున్నోళ్లకు ఒక ఏమంటారు, ఒక సురుకు తగినట్టు కావాలి. ఇటువంటి వార్త వైరల్ చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయి, అవసరం ఉంటేనే బయటికి రాండ్రి. ఇక IT ఎవరైతే హైదరాబాద్ మహానగరంలో IT రంగాలలో పనిచేస్తున్న వాళ్ళకు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ప్రకటించడం జరిగింది. వరంగల్ ఇట్లా పోతే మహబూబాబాద్, మహబూబ్ నగర్ ఇట్లాంటి జిల్లాలకు పాఠశాలలకు సెలవులు కూడా మంజూరు చేయడం జరిగింది 2-3 రోజుల పాటు. ఇవాళ 14, రేపు 15, ఈ 2 రోజులు దంచుకొట్టనున్న వర్షాలు అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. దాదాపు నిన్న రాత్రి నుంచే కొన్ని జాగాలల్లా ఘోరమైన వర్షపాతం నమోదైతా ఉన్నది. వాగులు వంకలు పొంగి పొర్లుతా ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని డ్యాంలకు ప్రమాద ఘంటికలు కూడా జారీ చేయబడతా ఉన్నాయి. సింగూరు డ్యాంకు డేంజర్ బెల్ అని చెప్పేసి కొద్దిగా ముందడుగు వెనక చదువుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదు కానున్నాయి.